దేవాది దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ వచ్చిన సంఘ బిడ్డలందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, కృపగల మా దేవా, నీ కృపకై స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నీ శ్రేష్టమైన నామమును కట్టి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి దేవా, గడిచిన వారమంతా కాపాడి మరలా మేము ఈ దినమున తండ్రి నిన్ను ఘనపరచడానికి, తండ్రి నీ వాక్యము వినడానికి నువ్వు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రములు తండ్రి. తండ్రి దేవా, మేము వాక్యాన్ని దేవుడాయిస్తే వివరిస్తుండగా తండ్రి మీరే ఉండి మాట్లాడమని అడుగుచున్నామయ్యా తండ్రి. వినువారికి కూడా తండ్రి అర్థం చేసుకునే మనస్సును దయచేయమని దేవుడాయిసయ రావలసిన వారిని కూడా త్వరపెట్టమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. 69వ కీర్తన, దావీదు రాసిన కీర్తన. ఇది మొదట 4 వచనములు. దావీదు మొత్తం ఈ కీర్తన అసలు ఆఖరి ఫస్ట్ దేవుడికి తన బాధలంతా, తన రోదనను, దుఃఖమును, వేదనను అంతా చెప్పుకుంటాడు. తర్వాత వచ్చేసరికి తర్వాత ఇతరుల వల్ల తను పొందిన అవమానాలు, తన ఇతరులు తను పెట్టిన ఇబ్బందుల గురించి వివరిస్తూ ఉంటాడు. తర్వాత వారి గురించి కొన్ని విజ్ఞాపనలు చేస్తాడు, వారికి తీర్పులు తీర్చమన్నట్టు విజ్ఞాపనలు చేస్తారు. అండ్ ఆఖరికి ఎన్ని ఎన్ని దుఃఖ దినాల్లో ఉన్నా, ఎంతమంది అతన్ని వేధించినా ఆఖరికి అతను దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాడు. దీన్ని మనం కొంచెం విందాం, చూద్దాము. మొదటి 4 వచనాల్లో, దేవా జలములు నా ప్రాణము మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపుము, నిలుక ఇయ్యని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవుచున్నాను, అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను, వరదలు నన్ను ముంచివేయుచున్నవి. ఇక్కడ ఆయన ఎంత డెప్త్గా, నార్మల్గా ఆయన భూమి మీద కదా ఉంటాడు, ఆయన నిజంగా వరదల్లో మునిగిపోతున్నాడు, ఆయన రాజై ఉన్నాడు, మంచి రాజమహల్లో ఉంటాడు. కానీ ఆయన ఇంత ఇంత పెద్ద పెద్ద పదాలు వాడడానికి కారణం ఏంటి అంటే, అంతగానం ఆయన మనస్సు వేదనకి చెందింది, అంతగానం ఆయన మనస్సు బాధకి గురై ఉన్నది. సో ఇక్కడ రెండో వచనంలో ఊబిలో నేను దిగిపోచున్నాను అంటే, ఊబి అంటే ఏదైనా కావచ్చు. ఆయన విశ్వాసంలో అసలు తగ్గే వ్యక్తి కాదు. కానీ మనకి కూడా మనం ఎంత దేవుణ్ణి గట్టిగా బలంగా నమ్ముకునే రోజుల్లో అయినా ఎంతో కొంత కొంచెం అటు ఇటు అవుతాం ఆయన. అండ్ ఆల్సో ఆయన ఊబిలో అంటే ఆయన విశ్వాసంలో తన చుట్టుపక్కల ఉన్న అవిశ్వాసుల వల్ల ఆయన బాధపడడం కావచ్చు, ఆయన కొంచెం పాపంలో అటు ఇటు అవ్వడం కావచ్చు. నెక్స్ట్ ఆయన ఇబ్బందులు, సాతాను కలుగచేసే ఇబ్బందులు, తన శత్రులు కలుగచేసే ఇబ్బందుల వల్ల కూడా అంత రీతిగా ఆయన లోతు మీన్స్ ఇంకా అలాంటి ఊబిలో అంటే అలాంటి ఉద్దేశంలో అయి ఉండొచ్చు. ఇక్కడ 3వ వచనంలో నేను మొర్రపెట్టుట చేత అలసి ఉన్న నా గొంతుక ఎండిపోయింది. ఇప్పుడు ఇంకా నార్మల్గా మనం మాట్లాడి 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 ఉన్నప్పుడు, ప్రార్థించి ప్రార్థించి ఉన్నప్పుడు, లేకపోతే ప్రార్థన కాకపోయినా ఏడ్చి ఏడ్చి ఉన్నప్పుడు ఏమవుతుంది? ఎవరైనా మనం ఏడుస్తున్నా ఎక్కువ మాట్లాడినా వచ్చి వాటర్ ఇస్తారు, అంటే ఆయన మన గొంతు ఆరిపోతుంది అన్నట్టు. సో ఆయన ఏ విధంగా ప్రార్థన చేస్తే, ఏ విధంగా ఆయన మొర్ర పెడితే ఆయన గొంతుక ఎండిపోతుంది. అలాగా మనకి ఎప్పుడైనా అయ్యిందా? అలాగా మనం ఉన్నామా? నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను. నిర్నిమిత్తముగా నా మీద పగపట్టువారు నా తల వెండ్రుకల కంటే విస్తారముగా ఉన్నారు. అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరువారు అనేకులు. నేను దోచుకున్న దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చెను. ఇక్కడ నిర్నిమిత్తముగా అంటే కావాల్సి చేసుకొని, ఇప్పుడు మనం ఏ దోషం చేయకపోయినా మంచిగా ఉన్నా కానీ మనల్ని కావాలని చాడీలు చెప్పో లేకపోతే కావాలని చేయడమో ఎప్పుడన్నా మీరు ఫేస్ చేశారా? ఎవరో ఒకళ్ళ విషయంలో ఉంటుంది. మనం ఎంత మంచిగా ఇతరుల పట్ల ఉన్నా వాళ్ళు దాన్ని నెగిటివ్గానే తీసుకుంటారు, నెగిటివ్గానే ప్రచారం చేస్తారు, నెగిటివ్గానే చెప్తారు. ఓకే, అలాంటి విషయాల్లో కూడా అతను దేవుడికే తన బాధని చెప్పుకున్నాడు. నెక్స్ట్ ఇక్కడ 5వ వచనంలో, దేవా నా బుద్ధిహీనత నీకు తెలిసే ఉన్నది, నా అపరాధములు నీకు మరుగైనవి కాదు. అంటే ఆయన తను చేసిన తనేంటో తనకు తెలుస్తుంది. దావీదు ఉండే విధానము, దావీదు ఎలా రాజ్యపాలన చేశాడు, ఏ పనులు పాపం చేశాడు, ఎంత మంచిగా ఉన్నాడు అనేది ఆయనకు తెలుస్తుంది. తర్వాత కంప్లీట్గా తెలిసేది దేవుడికే. అతని బుద్ధిహీనత అయినా, అతని చెడుతనమైనా, మంచితనమైనా దేవుడికి తెలుసని అతనికి తెలుసు. దేవుడి కనుదృష్టి ప్రతి క్షణము మన మీద ఉంటుందని ఆయన చెప్తున్నాడు. ఇక్కడ ఆయన బుద్ధిహీనత, ఎవ్వరూ నాకు బుద్ధి లేదు, నేను బుద్ధిహీనుడిని అని చెప్పుకోరు. కానీ ఈయన ఎంత తగ్గించుకొని దేవుడి ముందు ఒప్పుకుంటున్నాడు, ఆయన తప్పుల్ని ఆయన ఒప్పుకుంటున్నాడు. అండ్ ప్రభువా సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ కొరకు కనిపెట్టు వారి నా వలన సిగ్గు కలుగనీయకుము. ఇశ్రాయేలు దేవా, నేను వెదుకు వారిని నా వలన అవమానము నొందనీయకుము. ఇప్పుడు మనం మందిరానికి ఎవ్రీ సండే వస్తాము, ప్రార్థన చేసుకుంటున్నాము, వాక్యం వింటాము, అంత బాగుంది. కానీ మన ద్వారా ఇతరులు ఏ విధంగా బ్లెస్సింగ్ పొందుకుంటున్నారు, మన ద్వారా దేవుడి నామమునకి అవమానం వెళ్తుందా, మంచి వెళ్తుందా, ఆయన పట్ల ఆసక్తి పెరుగుతుందా? దీన్ని బట్టి ఆయన ఎలా అంటే ఆయన తప్పులు ఆయనకు తెలుసు దావీదుకి. మళ్ళీ ఇంకోటి ఏం మొరపెడుతున్నాడు, నేను చేసిన తప్పుల వలన, నా బుద్ధిహీనత వలన నా తర్వాత తరములైనా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైనా నీవు సిగ్గు కలగనివ్వకుండా కాపాడు, వారిపైన కృప చూపించు అని అడుగుతున్నాడు. నీ నిమిత్తము నేను నింద నొందిన వాడినైతిని, నీ నిమిత్తము సిగ్గు నా ముఖము కప్పెను. ఇప్పుడు ఈ రోజు ఈ దినాలలో వాక్యము చెప్పినా వేరే వాళ్ళకి ఎలా ఉంటుందంటే కొంచెం తక్కువగా చూస్తున్నారు. అయితే కానీ నిజంగా క్రైస్తవులు అనే వాళ్ళు తగ్గుతారా? వాళ్ళు నన్ను ఇలా అవమానకరంగా మాట్లాడుతున్నారు, చూస్తున్నారు అని దేవుడి గురించి చెప్పడం మాత్రం మానద్దు. కానీ ఇక్కడ నేను ముఖము కప్పుకున్నాను సిగ్గుతో, నేను నిందను పొందుతున్నాను అని కూడా ఆయన వివరించినా కానీ అతను దేవుణ్ణి ఎన్నడూ విడిచిపెట్టలేదు. నా సహోదరులు నేను అన్యుడనైతిని, నా తల్లి కుమారులకు పరుడనైతిని. ఆయన ఈ రకంగా చూస్తే మనం మన విశ్వాస జీవితంలో మనం ముందుకెళ్ళే కొద్దీ, దేవుడి కోసం నిలబడే కొద్దీ మన ఇంట్లో వాళ్ళే మనకి వ్యతిరేకంగా అవ్వచ్చు. ఇప్పుడు ఏసయ్యనే దేవుడి రాజ్యం స్థాపించడానికి వచ్చినప్పుడే వాళ్ళ మరియమ్మకు పుట్టిన వాళ్ళు తర్వాత వాళ్ళే దేవుణ్ణి అంగీకరించలేదు. నా దేశంలోనే నన్ను అంగీకరించట్లేదు, నేను వీళ్ళకి కార్యాలు చేయలేను అనేసి వారి విశ్వాసమును బట్టి అని దేవుడు చెప్పారు. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళే, యాకోబు కానీ యూదా కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళే దేవుణ్ణి నమ్మలేరు, ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారు. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారు వారి నిందలు నా మీద పడి ఉన్నవి. నిజంగా దేవుడి ఇంటిని గురించిన ఆసక్తి, మనం ఆయన రాజ్యాన్ని కట్టాలని ఎంతో కొంత ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో ఒక ఆటంకాలు, ఎవరో ఒకళ్ళు మనల్ని ఆపాలి అనేది ఉంటుంది. అది ఆబ్వియస్లీ అపవాది నుంచి అంటే వస్తాయి కదా. సో నెక్స్ట్ 9, ఉపవాసం ఉండి నేను కన్నీరు విడువగా అది నాకు నిందాస్పదమాయను. ఇక్కడ ఉపవాసము అంటే దేవుడికి సమర్పించుకోవడం కదా. ఇప్పుడు ఉపవాసం అంటే మనం ఫాస్టింగ్ చేసేటప్పుడు ఏం చేస్తాం, ప్రార్థన చేస్తాం, పాటలు పాడుకుంటాము, లేకపోతే ఏదైనా మెసేజెస్ వింటాము. కానీ కొందరు ఏం చేస్తారంటే ఫాస్టింగ్ అనే పేరు ఉంటుంది కానీ వాళ్ళ పనులన్నీ వాళ్ళు చేసుకుంటుంటారు. అది ఫాస్టింగ్ అవ్వదు, డైటింగ్ అవుతుంది కదా. కానీ ఇక్కడ ఉపవాసం అంటే సమర్పించుకోవడం ఏ విధంగా అంటే మన సమయాన్ని, మన పనుల్ని, మన ఆహారాన్ని, మన నీరుని దేవునికి సమర్పించుకోవడం ఉపవాసం అంటే. సమర్పించుకొని కన్నీరు విడిచినా అది నిందాస్పదమైందంట. అలాగ చేసినా కూడా ఆయన్ని నిందితుడిగా చూశారంట.
నేను గోనెపట్ట వస్త్రముగా కట్టుకున్నప్పుడు వారికి హాస్యాస్పదుడనైతిని. గోనెపట్ట కట్టుకోవడము అంటే అప్పట్లో రాజులు కానీ ఎవరైనా కానీ ఏం చేసేవారు, ఏదైనా కష్టంలో బాధలు తెగుళ్ళు ఏమైనా వచ్చినప్పుడు గోనెపట్ట కట్టుకొని బూడిద వేసుకొని, అది దేనికి అంటే తగ్గించుకొని, వాళ్ళు ఎంత రాజులైనా వాళ్ళు ఎంత అధికారంలో ఉన్నా ఎంత ప్రధానులైనా బూడిద వేసుకొని గోనెపట్ట కట్టుకొని ప్రార్థన చేశారు అంటే దేవుడి ముందు తగ్గింపు స్వభావం కలిగి విరిగి నలిగిన మనస్సుతో వాళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు. అయితే ఇక్కడ ఇతరుల గురించి దావీదు చెప్తూ కూడా కొన్ని వాటిని కనపరిచాడు. ఏంటిది? దేవుడి ముందు తగ్గించుకోవడము, అండ్ దేవుడి కోసం అవమానాలు పొందినా అది ఆశీర్వాదకరమే అన్నట్టు ఆయన భావించాడు. దేవుడి ముందు తగ్గింపు గుణము, దేవుడి పట్ల ప్రేమ, దేవుడి పట్ల ఉపవాసం ఉండగలిగే ఆసక్తి దేవుడు ఈ 12 5 నుంచి 11 వచనాల వరకు ఆయన కనపరిచారు. ఇంకా 12 నుండి 21 గుమ్మంలో కూర్చుండేవారు నన్ను గూర్చి మాట్లాడుకొందురు, త్రాగుబోతులు నన్ను గూర్చి మాటలు పాడుదురు. యెహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృపా బాహుల్యమును బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. అంటే ఈయన అన్ని బాధలు ఉన్నాయి, వాళ్ళు ఆయన ఉపవాసం చేసినా అందరు నిందిస్తున్నారు, ఆయన ఏం చేసినా ఇంకా ఉపవాసం ఉన్నా లేకపోతే ఆ దేవుడికి ప్రార్థించిన ప్రతి విషయంలో ఆయన్ని అందరూ అవమానించడము నిందించడము చేస్తున్నా ఆయన దాన్ని కూడా ఏమనుకుంటున్నాడు, అనుకూల సమయంగా. మనం ఎవరైనా సంతోషంగా ఉంటే, హ్యాపీగా ఉంటే, లేకపోతే ఖాళీగా ఉంటే కొంతమంది ఇది ఈ సమయం అనుకూలంగా ఉంది అనేసి మొరపెట్టుకుంటాం. కానీ ఈయన అట్లా అలాంటి బాధలు చెప్పుకుంటూ కూడా నాకు ఇది అనుకూలంగానే ఉంది అన్నట్టు అది కూడా ఒక ఆయన మంచిగానే తీసుకుంటున్నాడు. అలా కూడా ఆయన దేవుడికి బాధలు ఉన్నా కానీ దాన్ని అనుకూలంగానే ఆయన అనుకుంటున్నాడు. అండ్ నేను దిగిపోకుండా ఊబిల నుండి నన్ను తప్పించుము, నా పగవారి చేతుల నుండి అగాధ జలముల నుండి నన్ను తప్పించుము. నీటి వరదలు నన్ను ముంచనీయకుము, అగాధ సముద్రము నన్ను మృంగనీయకుము, గుంట నన్ను మృంగనీయకుము. యెహోవా నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము, నీ వాత్సల్య బాహుల్యమును బట్టి నా తట్టుకు తిరుగుము. నీ సేవకునికి విముఖుడమకై ఉండకుము, నేను ఇబ్బందుల్లో నున్నాను, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. నా యొద్దకు సమీపించి నన్ను విమోచింపుము, నా శత్రువులను చూచి నన్ను విడిపింపుము. నీ యందు సిగ్గును అవమానమును నాకు కలిగెను, నీకు తెలిసి ఉన్నది. ఇక్కడ శత్రువులు, ఇక్కడ ఈయన ఏ రకంగా చెప్పాడంటే ఎన్ని బాధలు ఉంటే, ఎంతమంది శత్రువులు ఉంటే అంతగనం ప్రేయర్ చేస్తాము, అంతగనం ఆశీర్వాదం అన్నట్టు ఆయన లాస్ట్ 18 వచనంలో ఆయన చెప్పారనమాట. నెక్స్ట్ ఇక్కడ 20వ వచనంలో కరుణించు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ లేకపోయిరి, ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ కానరారైరి. ఇక్కడ మనకెవరైనా ఉన్నారా? మనకి బాధలుంటే దేవుడి కంటే గొప్పగా తీర్చగలరు, దేవుడి కంటే గొప్పగా ఓదార్చగలరు అని మనకెవరైనా ఉన్నారా? ఎవరు ఉండరు. ఆయన కూడా ఏం వివరిస్తున్నాడు? నాకు కరుణించడానికి కానీ ఓదార్చడానికి ఏ మనుష్యుడు లేడు, కేవలము నీవు మాత్రమే దిక్కు అన్నట్టు ఆయన దేవుడికి మొరపెడుతున్నాడు. ఇంకా వారు 23వ వచనం, వారు చూడకపోవునట్లు వారి కన్నులు చీకటి కమ్మునుగాక, వారి నడుములకు ఎడతెగక వణుకు పుట్టించుము. ఇక్కడంతా ఈ వచనాలు అన్నిట్లో ఆయన దేవుడికి శత్రుల గురించి తీర్పుగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఇలా తీర్పు తీర్చు, అలా తీర్పు తీర్చు అని ఆయన దేవుడికి విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. 28వ వచనంలో జీవగ్రంథంలో నుండి వారి పేరును తుడుపు పెట్టుము, నీతిమంతుల పట్టిలో వారి పేర్లు వ్రాయకుము. జీవగ్రంథంలోంచి వారి పేర్లు తీసేయడము అంటే ఎంత ఘోరం కదా. కానీ ఆయనని ఎంత వేధించుంటే, ఆయన ఎంత బాధకి గురి చేసి ఉంటే అలాగా అలాంటి మాటలు ఆయనకు వస్తాయి. అయినా కానీ మనకి ఇప్పుడు అప్పట్లో ఇలా శత్రువుల గురించి ఇలా మాట్లాడచ్చు, కానీ ఇప్పుడు మనం అలా మాట్లాడలేం. వారు మారాలి, వారు నీ గురించి తెలుసుకోవాలి, రక్షణలోకి రావాలి, నీ రాజ్యంలో వాళ్ళు మాతో పాటు ఉండాలి అని మనం ప్రార్థించాలి. 31వ వచనం, ఎద్దు కంటెను క్షమించాలి. 30, కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయన్ను ఘనపరిచెదను. ఇక్కడ నిజంగా ఇన్ని చెప్పాడు, శత్రువుల గురించి ఇన్ని చెప్పుకున్నాడు, వాళ్ళకి ఇలా తీర్పు తీర్చమన్నారు, ఆయన ఎన్ని బాధలు చెప్పారు. అయినా దేవుణ్ణి ఇక్కడైనా లాస్ట్ వచనాల్లో దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, కీర్తనల ద్వారా స్తుతిస్తున్నాడు. అండ్ ఇక్కడ ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోళ్ల కంటెను అది యెహోవాకు ప్రీతికరము. మనకి దేవుడికి ఎన్ని సమర్పించినా ఏముంటుంది, మనం దేవుడు మనకిచ్చిన వాటిలోనే మనం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మనకి దేవుడికి ఎన్ని ఇచ్చినా కానీ అవి మనం చేసే స్తుతుల కంటే ఎక్కువ ఉండదు. సో మన స్తుతులు మీద ఆసీనమైన దేవుడు కాబట్టి మన స్తుతులు మనస్ఫూర్తిగా మనం దేవుణ్ణి స్తుతించినప్పుడు, ఆయన ఘనపరిచినప్పుడు అయ్యే చాలా దేవుడికి ప్రీతికరం అంట. ఎన్ని భూలోకంలో వేటితో పోల్చుకున్న స్తుతులు అనేవి దేవుడికి చాలా ప్రీతికరంగా ఉంటాయంట. అండ్ యెహోవా దరిద్రను మొరను ఆలకించువాడు, ఖైదులో నుంచబడిన తన వారిని ఆయనను తృణీకరించువాడు కాదు. ఇప్పుడు మనం ఎట్లా నిజంగా మనము కొన్ని కొన్ని ప్రార్థనలు చేసేటప్పుడు వెంటనే మనకి జవాబు రాకపోవచ్చు. అలాంటప్పుడు మన విశ్వాసము కోల్పోకూడదు కదా. సో ఇలాంటి వాక్యాలను బట్టి మనము ఎంతగానో బలపడాలి. భూమాకాశములు ఆయన స్తుతించునుగాక, సముద్రములు వాటి యందు సంచరించి సమస్తమును ఆయన స్తుతించునుగాక. దేవుడు సీయోనును రక్షించును, ఆయన యూదా పట్టణమును కట్టించును, జనులు అక్కడ నివసించెదరు, అది వారి వశమగును. సో ఇప్పుడు ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా విశ్వాసము అనేది మనల్ని తొలగిపోకుండా, ఇప్పుడు మనకి బాధల్లో స్తుతించడము వేరుంటుంది, సంతోషం వచ్చినప్పుడు లేకపోతే మంచి జరిగినప్పుడు స్తుతించడం వేరుంటుంది. కానీ ఎప్పుడైతే మంచి జరిగినప్పుడే కాకుండా బాధల్లో కూడా మనం దేవుని స్తుతించిన వారం అయితే, స్తుతించిన వారము అవ్వగలిగితే, మనం స్తుతులు బాగా దేవుడికి ఘనపరిచే విధముగా ఉంటే మన విశ్వాసాన్ని నిలబెట్టుకున్న వారం అవుతాము. మన విశ్వాసము తొలగిపోకుండా స్థిరంగా ఉంటుంది అలాంటి టైంలో. అలాంటప్పుడే మన విశ్వాసం యొక్క ఇంటెన్సిటీ అర్థమవుతుంది. సో ఇక్కడ అలాంటి వారు భూమి ఆకాశంలో సముద్రంలో దేవుణ్ణి స్తుతిస్తుంటాయంట. మాట ద్వారానే దేవుడు భూమి ఆకాశంలోని అన్నిటినీ స్తుతించాడు కదా, అవి కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నాయి. అండ్ ఆయన సేవకుల సంతానము దాన్ని స్వతంత్రించుకొనురు, ఆయన నామమును ప్రేమించువారు అందులో నివసించుదురు. ఇప్పుడు మన అయ్యగారికి ఒక కూతురుంది, తను మాత్రమే సంతానం అవ్వదు. ఈ సంఘంలో ఆయన ఆత్మీయ తండ్రి మనకి. ఈ సంఘంలో వచ్చే ప్రతి ఒక్కరూ ఆయన బిడ్డలమే కాబట్టి మనమందరము కూడా ఆయన బిడ్డలం కాబట్టి, సేవకుడు కాబట్టి ఆయన మనమందరము దేవుడి రాజ్యంలో చేరాలని తన ఆశ ఉంటుంది. అండ్ అదేవిధంగా మనం దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి అని దేవుడు అనుకుంటున్నారు. అండ్ ఈ కీర్తనను బట్టి ఒకటే, మనకి నిజంగా సంతోషం వచ్చినప్పుడే కాదు, దుఃఖంలో ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి మనం స్తుతించాలి. స్తుతులపైన ఆసీనమైన దేవుడు మన దేవుడు కాబట్టి ఈమె బాధలో కూడా ఇంత బాగుంది, ఇంత విశ్వాసంగా ఉంది అని దేవుడు ఇంకా ఇంకా గొప్ప మేలైన కార్యాలు మన జీవితాల్లో చేస్తాడు. విశ్వాసాన్ని కోల్పోకుండా, దానిలోంచి తొలగిపోకుండా మనం అందరం ఉండాలని దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఇంతటితో నా వాక్యం పూర్తయింది.